నువ్వు గెలిచినావు, నువ్వు అసెంబ్లీకి పో, రాష్ట్ర సమస్యలు మాట్లాడు, తర్వాత ముఖ్యంగా పులివెందుల సమస్యలు మాట్లాడమని మేము పదే పదే చెప్తా అంటే నీ అంతకు నువ్వే బీస్పించుకొని కూర్చొని పిల్లోని మాదిరి నాకు అది ఇచ్చే పోతాను. అసలు అసెంబ్లీలో మన దగ్గర కంటెంట్ ఉంటే అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా వింటారు, వైరల్ అవుతుంది. నీకు సమయంతో పనిలే. జైపాల్ రెడ్డి ఒక్క సీటే, పుచ్చలపల్లి సుందరయ్య గాని వీళ్ళంతా కూడా అంతకుముందు సిపిఐ వాళ్ళు ఉన్నారు, నోముల నరసింహులు గాని వీళ్ళంతా కూడా ఒక్క సీటు రెండు సీట్లతో వచ్చి నీకు అసెంబ్లీలో మనం మాట్లాడే విధానము మన కంటెంట్ చూస్తే స్పీకర్ కాదు ఎవరైనా ఇవ్వాల్సిందే మైకు. ఆ సబ్జెక్ట్ తో నువ్వు రా వచ్చి ఏదైనా ఫెయిల్యూర్ అయినప్పుడు మాట్లాడాలి కానీ తర్వాత ముందే నాకు మైక్ ఇవ్వరు, నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చి నాకు సమయం ఇచ్చాది కాబట్టి అప్పుడు నీ నీ సోది అంతా చెప్పుకోవచ్చు అని ఈ రకమైన కండిషన్ పెట్టి ఇట్లా అసెంబ్లీకి రాకుండా ఈయన ఉండడము ఇది చాలా చాలా దురదృష్టకరము. హండ్రెడ్ పర్సెంట్ ఈయన పులివెందులను ఆయన ఇష్టం వచ్చినట్లు రోడ్లు గీడ్లు డ్రింకింగ్ వాటర్ అన్ని సమస్య తెచ్చిపెట్టాడు. ఈ పరిస్థితిలో ఉప ఎన్నిక వచ్చినా కూడా ఇక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడు ఆయన పర్యటనకు వస్తే అందరూ వెళ్లేది బిల్లులు రావాల్సిన వాళ్ళు తప్ప వేరే మామూలు కామన్ పీపుల్ ఎవడే గానీ పోవడం లే. ఇంత నీకు సేవ చేసి ఇంతగా నేను ఎమ్మెల్యే కనిపిస్తే ఇక్కడ నీ కోసం పనిచేసిన వాళ్ళ బిల్లులు కూడా వేయకుండా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కమిషన్లు తీసుకొని బిల్లులు ఇచ్చి వాళ్ళందరినీ నాశనం చేసినాం. ఆ కోపం అంతా ఉంది. ఇప్పుడు గెలిచిన తర్వాత కనీసం అసెంబ్లీకి పోయి ప్రజా మా సమస్యలన్నా మాట్లాడి మమ్మల్ని ఏమైనా గడ్డనేస్తాడు అనుకుంటే అటు అసెంబ్లీకి పోకుండా ఉండవు.